మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు రోడ్ల మీద బర్త్ డేలే ఆల్ ఇల్లీగల్ మీ వయసు ఎంత బాబు మీ వయసు మీ పేరెంట్స్ చెప్పారా ఇవన్నీ మీరు అర్ధరాత్రి పూట ఈ నిర్మాణుష్ట ప్రదేశంలో ఇవన్నీ చేయడము చట్టరీత్యా నేరం వీళ్ళందరి మీద కేసులు బుక్ చేయండి చాలా అందరు నోట్ పేర్లని నోట్ చేసుకోండి శ్రీనివాస్ చాంద్ పాషా టేక్ ద చార్జ్ అందరి పేర్లు తీసుకోండి వీళ్ళందరినీ కూడా ఇతని పీఎస్ గెటప్ బాగా ఉంది కదా ఏంది పైన కిరీటమా కీరీటము గజమాల ఈ లైఫ్ లో మెమొరబుల్ మూమెంట్ రాత్రిపూట రోడ్డు మీద ఏంటి రోడ్డు ఏ బాబు మీరంతా రోడ్ల మీద ఏంటి కథలు ఎవరు ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళడానికి వీల్లేదా రోడ్ ఎట్లా బ్లాక్ చేస్తారు మీరు రోడ్డు బ్లాక్ చేయడం తప్ప కాదు డీమార్ట్ ఈజ్ నాట్ ఎట్ ఎక్స్క్యూజబుల్ డిమాట్ ముసపోతుంది రోడ్డు గురించి మనం అబౌట్ ద రోడ్ రోడ్ ఎట్లా బ్లాక్ చేస్తారు మీరు రోడ్ మీద వాట్ ఇస్ బైన్ సరే టేక్ ఆల్ ద నేమ్స్ అండ్ డీటెయిల్స్ మీ మేనేజ్మెంట్ తోటి మేము మాట్లాడతాను మీ మేనేజర్ ఎవరు మీ ఇన్చార్జ్ ఎవరు ఈ రోడ్ లో మీద ఎందుకు అలో ప్రతిది కూడా తీసుకుంటాము నో తీసుకోండి తీసుకోండి మోటార్ సైకిల్ నడపడానికి బండికి ఆర్సీ ఉందా చూపించండి ఆర్సీ మీ లైసెన్స్ ఏది లైసెన్స్ లేకుండా వెహికల్ నడపడం నేరం ఒకవేళ మీకు లైసెన్స్ లేకుండా నడిపి ఏదైనా యాక్సిడెంట్ అయితే మీ కుటుంబ సభ్యులు అనాథలైతారు గుర్తు పెట్టారు